ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి జాతకులకు సంబంధించిన అద్భుతమైన అతి ముఖ్యమైన విషయాలను, అలాగే వీరు వినబోతున్న శుభవార్తల గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ కన్యా రాశిలో పుట్టిన వారు మౌనంగా ఉండండి చాలు. రేపు అంటే జూన్ ఇరవై ఐదవ తేదీన అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన ఆషాఢ అమావాస్య. ఇక ఈ అమావాస్య నుంచి కూడా ఈ కన్యా రాశి వారు శుభవార్తలు వింటారు. అయితే మీరు మాత్రం ఎన్ని ముఖ్యమైన పనులు ఉన్నా కూడా అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోని ఒక పది నిమిషాలు ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ మాత్రం ఆలస్యం చేయకుండా మరి కన్యా రాశి వారికి కలిగేటటువంటి ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి అనేది ఈ రాశి వారికే జరగబోతూ ఉంది. అలాగే ఎవరూ కూడా విననటువంటి శుభవార్తలను కూడా వీరు ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. ఇదే కాకుండా ఈ కన్యా రాశి వారు చుట్టూ ఉన్న కొంతమంది అయితే మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకు వారు ఎవరు అనే విషయాన్ని ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత పది సంవత్సరాలుగా ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడి దగ్గర నుంచి మీకైతే భయంకరమైన నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ అయితే వస్తూ ఉంది. ఇక ఆ ముగ్గురు వ్యక్తులు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని అయితే ఎలా అయినా సరే కిందికి తొక్కేసేయాలని వారు చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి సంబంధించినటువంటి ఈ వీడియోలో మరిన్ని విషయాలు విశేషాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో ఈ రాశి వారు ఈ సమయంలో మంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే వీరికి చాలా అంటే చాలా మంచి జరగబోతోంది. ఇక మీరు కనుక భవిష్యత్తులో ఏం చెయ్యబోతున్నారని పక్కన వారితో మీరు కనుక చెప్పినట్టయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక రేపు అంటే జూన్ ఇరవై ఐదవ తేదీన అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన ఆషాఢ అమావాస్య నుంచి కన్యా రాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు మీ జీవితంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారి జీవితంలో అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, ధనలాభాలు రావాలి, కెరీర్ పరంగా వృత్తి ఉద్యోగాలలో అన్నింటిలో విజయాలతో ముందుకు నడవాలి, అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిగి తీరాలి, మీ యొక్క కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి యొక్క కన్యా రాశి జాతకులు ఈ తప్పులను, ఈ మిస్టేక్స్ని అస్సలు చేయకుండా ఉండడం ద్వారా కన్యా రాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయి అని చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారు చేయకూడని ఆ తప్పులు ఏంటి అంటే, మొదటిగా చాలామంది మంగళవారం రోజున నాన్ వెజ్ని తింటూ ఉంటారు, అంటే మాంసాహారం తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున మీరు నాన్ వెజ్ని అసలు తినకూడదు. అలా తినడం వల్ల ఆంజనేయ స్వామి వారికి కోపం వస్తుంది. ఆయన మీకు రావాల్సిన, మీకు కావాల్సిన మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం లేకుంటే ఏ పని కూడా ముందుకు సాగదు. ఇక ఈ కన్యా రాశి వారికి అందుకే ప్రతి మంగళవారం రోజున మీరు మాంసాహారం కాకుండా శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి పూర్తి అనుగ్రహం మీ మీద, మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. దీనివలన మీకు మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. మీరు అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే కనుక కన్యా రాశి వారు తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంలో నోటికి వచ్చినట్టు దురుసుగా అనడం, ఇష్టం వచ్చినట్టుగా పక్కన వారిని తిట్టడం, వాడకూడని పదాలను వాడడం, అలాగే మాట్లాడకూడని మాటలను మాట్లాడడం, ఇటువంటివి అన్నీ కూడా ఈ కన్యారాశి వారు చేయకుండా ఉంటే గనక మీరు మీ జీవితంలో అనుకున్నది అన్నీ కూడా సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాగా ఈ రాశివారు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టి గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో బాధించడం, ఇలా చేయడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా వాళ్ళు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు కనుక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి సహనంగా, ఓర్పుగా, శాంతంగా, మౌనంగా ఉండాలి. అప్పుడే మీకు ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షం అద్భుతంగా సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో పట్టిందల్లా బంగారం అన్నట్లుగా మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఇద్దరు స్త్రీలు ఒక పురుషుడి దగ్గర నుంచి ఒక భయంకరమైన నాశనం అయితే రాబోతుంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే కలిసి ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి ఉంటారు, మీతో మంచిగా ఉన్నట్లుగా ఉంటారు, మీతో కలిసిమెలిసి బాగా కలివిడిగా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటారు. కానీ ఆ ముగ్గురు వ్యక్తులు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని ఎలాగో అయినా సరే అతపాతాళానికి తొక్కేయాలనుకుంటున్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు గత పది సంవత్సరాలుగా మీ యొక్క నాశనం అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అంటే గనక ఆ ఇద్దరు మహిళలు ఒక పురుషుడు ఎవరు అంటే ఎస్ అనే అక్షరంతో ఈ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి మహిళలకు మీరు దూరంగా ఉండండి. ఆమెను అస్సలు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంలో ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క కన్యా రాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తుల నుంచి మీరు దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియో చూసిన నలభై ఎనిమిది గంటల తర్వాత మీకు మీరు శుభవార్తలు తప్పకుండా వినడం అనేది మొదలు పెడతారు. ఇక కన్యా రాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా మీ చేతులతో అందించండి. మీ జీవితంలో మరిన్ని శుభవార్తలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.